ఎన్నిసార్లు వచ్చినారు మీడియా వాళ్ళు ఇక్కడికి?
రెండు సార్లు వచ్చిందాము.
ఏ స్టేజ్లో వచ్చినారు?
ఇంకా బండలు లేవు అన్న, కింద ఏం పడుతుంది.
ఇప్పుడు మనకి స్టక్ అయి ఉందమ్మా, ముందుకు పోలేదు. డబ్బు ఒకటే. ఇప్పుడు ఎగ్జాస్ట్ అయిందా ఉన్న ఫండ్?
ఇంకా మనకు 1 క్రోర్ల పేమెంట్స్
ఇంకా రావాల్సి ఉంటుందా?
ఇంకా పెండింగ్ ఏం లేదు సార్, మనకి వచ్చేస్తుంది.
కాంట్రాక్టర్ బిల్స్ క్లియర్ అయినాయి.
లేదు.
మనకు అలాట్ అయిన గ్రాంట్ కంప్లీట్ అయిపోయిందా, ఉందా?
ఉంది సార్, 2 మంత్స్ పడుతుంది సార్.
ఎంత ఉంది?
ఇంకా మనకు 1.5 క్రోర్ ఉంది సార్.
ఏ పని గురించి ఉంది అది?
అంటే ఆల్రెడీ కొంచెం వర్క్ జరిగింది సార్. జరిగిండేది కొంచెం బ్యాలెన్స్ ఉంది సార్.
అంటే మనకి ఇప్పుడు కాంట్రాక్టర్ ఆల్రెడీ ఆ 1.5 క్రోర్కు పని చేసినాడు అంటారు.
లేదు సార్, ఇంకొక 1 మంత్ వరకు ఉంది.
దాంతో మనం కంప్లీట్గా ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుందా?
ప్రాజెక్ట్ కాదు సార్.
మనం 6 కోట్లు ఎంత మళ్ళీ ఎక్స్ట్రా ఇచ్చింది?
7 crores.
7 దేని కాంపౌండ్
కాంపౌండ్ వాళ్ళకి సార్, ప్లస్ మీది టాప్ క్వార్టర్ బ్యాలెన్స్ వర్క్కి, హాస్టల్ బ్లాక్ బ్యాలెన్స్.
ఇప్పుడు
ఫుల్ స్టాప్, ఇది ఫుల్ స్టాప్ అయిపోతుంది సార్.
కాంపౌండ్ పోతే మీరు ప్రాపర్టీ లేకపోయినా ప్రొటెక్షన్ ఉంటుంది.
కాంపౌండ్ వాల్ మేజర్ రాదు సార్, 3.5 ఫ్లోర్. ఎందుకంటే బ్యాక్ సైడ్ రిటైనింగ్ వాళ్ళు కట్టారు సార్. దాదాపు 20 ఫీట్ హైట్ గ్రౌండ్ లెవెల్కి వస్తుంది.
ఏం కొండ ఉందా?
అవును సార్, కింద మొత్తం పిల్లలు సార్. యాక్చువల్ ఫండ్స్ వచ్చింది ఇంక్లూడింగ్ కాంపౌండ్ వాల్ మొత్తం టోటల్ స్ట్రక్చర్ అంతా కంప్లీట్ అయింది సార్. ఫండ్స్ లేట్ ఇది లాస్ట్
ఎంత వస్తుంది? 5 క్రోర్స్ వరకు వస్తుంది.
టోటల్ 5 క్రోర్స్ వస్తుంది.
5 crores, 3 crores compound వాళ్ళు వస్తుంది.
పాయింట్ 3 క్రోర్స్ రాదు సార్, ఒక 50 to 60 lakhs వస్తుంది. ఇది 3.5 క్రోర్స్, ఇది కాస్ట్ ఆఫ్ ఇటువైపు
కాంపౌండ్ దానికి మరి అంటే మెయిన్ బిల్డింగ్కి ఎక్స్పెండిచర్
ఎక్స్పెండ్ చేస్తాం. కానీ ఇంకా రెండు స్లాబ్లు వేయాలి సార్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉన్నదాన్ని కంప్లీట్ చేయాలంటే
రెండు స్లాబ్లు దాంట్లో ఇంక్లూడింగ్ ఫర్నిచర్ కూడా 50 lakhs sir, 5 crores
budget అయితే లేదు.
బడ్జెట్ ఎస్టిమేషన్లో పెట్టింది సార్.
అంటే ఎస్టిమేషన్ క్లాస్ శాంక్షన్ ఇచ్చింది, దానికి ఇస్తున్నారు, శాంక్షన్ ఇస్తున్నారు.
ఇచ్చినారు సార్.
ఫండ్స్ ఏవి?
సార్ funds లేదు సార్, మనం 60-40 సార్.
ఫండ్స్ ఏవి? Government of Andhra Pradesh, government of మనం పార్టీ కట్టున్నామా స్టేట్ గవర్నమెంట్?
కట్టలేదు సార్.
అప్పుడు లేకనే మన వర్క్ స్టాప్ అయింది సార్ కొంచెం ముందు. ఇప్పుడు వచ్చినారు సార్ డబ్బులు ఫండ్స్. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఫండ్స్ వస్తుంది. దాదాపు 26 క్రోర్స్ డిపాజిట్ చేశారు సార్ త్రూ స్టేట్. 100 కోట్లు రిలీజ్ చేశారు మనకి మైనారిటీ ఫండ్స్ కొంచెం. 26 లాస్ట్ డిసెంబర్లో 26 కోట్లు ఇస్తే 26 కోట్లు కూడా 1 crore 2 crores అయిపోయింది. మళ్ళీ బ్యాలెన్స్ కూడా ఇస్తారు.
దానికి ఫండ్స్ ప్రాబ్లం ఏం లేదు.
దీనికి ఇప్పుడు ప్రజెంట్ ఫండ్ ప్రాబ్లం లేదు సార్.
ఇది పాలిటెక్నిక్
ఈ రెండు ఒకటే సార్ ఫండ్స్. గ్రాంట్ PMGYK 60-40. Funds అయితే రివైజ్ మనకు లాస్ట్ డిసెంబర్లో 100 క్రోర్స్ శాంక్షన్ చేస్తారు.
ఇప్పుడు మనము 7 crores revise estimation ఇచ్చినాము.
అవును సార్, అది ప్రాబ్లం సార్.
దానికి ప్రాబ్లమే కదా.
సపరేట్ స్టేట్ government తీసుకోవాలి సార్.
ఎవరు?
ఎస్ఎన్ఏ అకౌంట్ కూడా చేంజ్ చేసినారు సార్. ఎస్ఎన్ఏ అకౌంట్కి చేంజ్ చేసింది ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ ఆల్రెడీ అమౌంట్ ఇచ్చింది, స్టేట్ వాడేసినారు వాళ్ళు. ఇప్పుడు బిల్డింగ్ హ్యాండ్ ఓవర్ చేయమని వీళ్ళకి గవర్నమెంట్ని అడుగుతున్నారు.
ఇప్పుడు మన గవర్నమెంట్ ఇప్పుడు ఇచ్చింది సార్.
అందుకు ఎస్ఎన్ఏ అకౌంట్లోకి స్టేట్ నుంచి ఒక 26 క్రోర్స్, అంటే 100 బడ్జెట్లో 100 కోట్లు పెట్టారు, 26 రిలీజ్ చేసినారు. మిగతా రిమైనింగ్ ఇంకా రిలీజ్ చేయాలి.
ప్రజెంట్ అయితే ఏం పెండింగ్ లేదు సార్,
అది ఇప్పుడు ఎస్ఎన్ఏ అకౌంట్ నుంచి ఇస్తున్నారు అమౌంట్ స్టేట్ వైడ్.
ఏం ప్రాబ్లం లేదు సార్ ప్రజెంట్ అయితే.
సరే, స్టేట్ వైడ్ పాలసీ పక్కన పడింది. ఇప్పుడు మనం పాలిటెక్నిక్ కాలేజ్కి యాజ్ ఆఫ్ now మనం కంప్లీట్ చేసేకి మనకు స్కేర్సిటీ ఎన్ని ఉంది ఫండ్స్?
ఈ ఎస్ఎన్ఏ అకౌంట్ ఉంది ఆల్రెడీ రివైజ్డ్ మీద ఇచ్చిన లెటరు
ఇంకోటి సార్,
రివైజ్డ్ దీనికి ఇచ్చున్నారు 7 క్రోర్స్, దానికి ఎంత ఇస్తున్నారు?
దానికి కూడా ఇచ్చింది 5 crores 7.
last month central team వచ్చారు సార్, పిఎంజీ చూసి చాలా బాగా అప్డేట్ చేశారు, స్ట్రక్చర్ బాగుంది. బట్ మేమైతే దీనిపైన ఒక సింగిల్ రూపీ కూడా మేము ఇచ్చేదానికి లేదు. ఏమన్నా ఉంటే స్టేట్ గవర్నమెంట్ పే చేసుకోవాలని చెప్పారు సార్ బ్యాలెన్స్.
రివైజ్డ్ వచ్చేసి కమిషనర్ దగ్గర ఉంది సార్. వాళ్ళు పంపించమంట అంటే బ్యాలెన్స్ 76 క్రోర్స్ వచ్చినాక పంపిస్తామని
ఎక్కడికి?
మళ్ళీ అప్రూవల్ రివైజ్డ్ అమౌంట్
శాంక్షన్ సార్ గవర్నమెంట్.
నాకు ఏ స్టేజ్లో ఉంది? నేను లోకేష్ బాబు దగ్గర పోయి ఇచ్చినాను.
ఇచ్చినారు. అది కమిషనర్కి వచ్చింది.
ఇచ్చిన తర్వాత వచ్చింది.
ఓకే,
అది వీళ్ళు వేసింది అమౌంట్ వీళ్ళకి డిపాజిట్ అయినాక.
నాకు కొద్దిగా ఫైల్ మూమెంట్ చెప్పండి, నేను ఫాలో చేయించి.
మీకు ఒకసారి ఫోన్ చేస్తాను సార్.
నాకు కొద్దిగా ఫైల్ మూమెంట్ చెప్పండి, నేను చేయించుకుంటాను. స్టార్ట్ అయింది. ఇది ఇంక్లూడింగ్ ఫర్నిచర్, మీరు only skeleton.
Only skeleton sir, furniture లేదు సార్.
ఫర్నిచర్కి మళ్ళీ అడుక్కోవాల్సిందే, మైనారిటీ దాంట్లో డబ్బులు లేవు.
మళ్ళీ మినిమం 50 ల్యాక్స్ కావాలి సార్.
ఏం 50 ల్యాక్స్ ఎక్కువ అవుతుంది. ఇంత పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్కి పెద్ద ఎక్కువ అవుతుంది. సీనియర్ ఇంజనీర్ పిలిచి ఇప్పుడు ఈ పాలిటెక్నిక్ కాలేజ్ కడుతున్నాను మైనారిటీ. దీనికి అక్కడ మీరు బాక్స్ కల్వర్ట్ వేసినారు, బయట డ్రైనేజ్ వేసిండే బాక్స్ డ్రైన్ మీద కట్ చేసి వీళ్ళకి యాక్సెస్ ఇవ్వాలి. ఆ ప్రావిజన్ మీరు చేయాల్సిందే. అదేం పెద్ద ఎక్స్పెన్సివ్ కాదులేన్నా, ఇది పెద్ద ఎక్స్పెన్సివ్ కాదన్నా. ఎంత అవుతుంది అయితే 5 లక్షలు అయినా 4 లక్షలు అయినా 3 అయినా
ఎంత కాదు సార్, ఎంత కాదు
ఎంత లక్ష రూపాయలు అవుతుంది?
1.2, 1.5.
1.5 lakh అంటే ఎక్కువ కాదు అది. సర్లేండి, కాంట్రాక్టర్కి మీ వారికి చెప్పేస్తాను, 1.5 lakh ఆయన ఇస్తాడంట రోడ్డు వర్క్ వాళ్ళే, మీరంటే చేయించేసి. ఇంకేమైనా తక్కువ పడితే నేను ఇస్తాలేండి, చేయించేసి. ఎవరు మీ కాంట్రాక్టర్ పేరుతో చెప్పేసి.
ప్రతాప్ రెడ్డి
ప్రతాప్ రెడ్డి.
అదే అమౌంట్ ఇస్తారంట, చేయించారు.
చెప్పిద్దాం చెప్పిద్దాం.
ప్రతాప్ రెడ్డి మీతో మాట్లాడతాడు.
ఒకవేళ 10,000
దివా బాబు, ఆయన కాంట్రాక్టర్ ఇక్కడ, ఆయనకు 1.5 lakh మీరు ఇప్పించేసేయండి.
సార్ సార్ అవును సార్. ఓకే.
భాస్కర్ అన్న మీ సీనియర్ ఇంజనీర్ చెప్పండి, ఆ కాంట్రాక్ట్కి అప్పచెప్తాము, ఆయన పని చేసి పెడతాడు. మీ వాడిని పెట్టే చేపిస్తాం మేము. మిమ్మల్ని డ్యామేజ్ చేసి మాకేం వస్తుంది? మేము మీకు మంచి మా ఊరు బాగు కోసం కోరేవాళ్ళు, మిమ్మల్ని చెడ చేస్తే నాకేం లేదు. లేదు, మీ ఇంజనీర్ని పెట్టి చేపిస్తారులేండి. లేదు, సీనియర్ ఇంజనీర్ని పెట్టి చేద్దాంలేండి. అన్న అన్న రాజగోపాల్ రెడ్డి అవును, నాకు బాగా సీనియరు, బట్ క్లాస్మేట్ అయినాడు. మీరు భాస్కర్ అన్నకు చెప్పిన ఆ 1.5 lakh ఎంత అవుతుందో అది చూడండి. 1.5 వేలు ఇస్తారు, ఎక్స్ట్రా ఏమైనా అయితే మేము పంపిస్తాము, మీరు చేసేసి. నేను పరమేశ్వర్ రెడ్డికి చెప్తాను, ఒక 50,000 అయితే పెట్టుకోమని. మేము లెక్కేం తీసుకోలేదు, ఏమన్నా పాత అయిపోయి తీసుకున్నా నాకు తెలియదు, నేనైతే తీసుకోలేను.
ఇది ఫుల్ షాప్ అయిపోయింది.
ऐसा तुम्हें खाने के वास्ते, हवा खाने के वास्ते।
అన్నీ ఉన్నీలే, మళ్ళీ వస్తారు.
देखो वैरान देखो भाई.
హీట్ ఉండదు. ఆయిల్ పడింది, ఆయిల్ పడింది.
కింద లాస్ట్ బ్యాక్ సైడ్ త్రీ ఉన్నాయి సార్, రిమైనింగ్ అన్ని పైన.
బ్యూటిఫుల్ స్ట్రక్చర్ ఇది.
ప్లాన్
విత్ ల్యాండ్స్కేపింగ్ ఉందా బడ్జెట్ ఇది మీకు లోపల ఇంటర్నల్లో? ఇక్కడ ఏం చేస్తున్నారు?
లేదు సార్. ఇప్పుడు ఏం లేదు సార్, క్లీన్ చేసి నీట్గా పెడితే మనం రివైజ్లో ఒక టైప్ చేస్తాం సార్. మళ్ళీ గ్రౌండ్ ఫ్లోర్ ఒకటి ఫినిషింగ్ చేస్తాం.
రివైజ్డ్ మళ్ళీ ఎస్టిమేషన్ అయిపోయినా
ఇప్పుడు ఆల్రెడీ మనం ఇచ్చాం సార్ 5 crores.
పంపించాను.
Revise 5 crores ఇస్తే ఎల్ షేప్ స్లాబ్ కూడా వస్తుంది.
కొన్ని లాస్ట్ టైం లోకేష్ బాబు మైనారిటీ వాళ్ళ దగ్గర పంపిస్తాము, మైనారిటీ వాళ్ళ దగ్గర పంపిస్తాము. నాకు అది ఒకసారి పైన.
సార్.